నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలిగెను. మీలో ఎంతమంది నమ్మకంగా ఉన్నారు చెప్పండి? హల్లెలూయా.
హల్లెలూయా.
మాకు దీవెన రావట్లేదు, మాకు దీవెన రావట్లేదు, మాకు ఆశీర్వాదం రావట్లేదు, మాకు దీవెన రావట్లేదు అని అనుకుంటున్నాం కదా, మనం బాధపడిపోతాం కదా. నమ్మకంగా ఉంటున్నాం దేవుని దగ్గర. ఒక్క విషయంలోనూ కాదు, రెండు విషయాల్లో కాదు, అన్ని విషయాల్లోనూ నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు నమ్మకత్వాన్ని చూస్తాడు. ఈ మనిషి చర్చికి వచ్చినప్పుడు బాగానే పెద్ద ముసుకేస్తుంది. పెద్ద ముసుకేస్తారు తెలుసా మీకు? తెలుసా పెద్ద ముసుకేసేవాళ్ళు? వాళ్ళు నిద్రపోతున్నారో లేదో తెలవకుండా ఉండడానికి మొత్తం వేసేస్తారు, మొత్తం వేసేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
పెద్ద ముసుకేస్తుంది, అందరికంటే ముందు మోకాళ్ళు అంతది, అంత బాగానే చేస్తుంది. కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. వాళ్ళతో గొడవ పెట్టుకుంటుంది, వీళ్ళతో గొడవ పెట్టుకుంటుంది, భర్తతో గొడవ పెట్టుకుంటుంది, భార్యతో గొడవ పెట్టుకుంటుంది, ఆమెతో గొడవ పెట్టుకుంటుంది, ఈమెతో గొడవ పెట్టుకుంటుంది. నోరు తెరిస్తే అన్నీ కంపు మాటలే, కంపు మాటలే, మున్సిపాలిటీ వాసనే నోరు తెరిస్తే. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుడు చూస్తాడు, ఏమో పెద్ద ప్రార్థన చేసింది కదా, బయటికి వెళ్ళింది ఎలా ఉంది, బయటికి వెళ్ళి ఏం మాట్లాడుతుంది అని చూస్తాడు. చూసిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు లోపల ఉన్నప్పుడు ఒక రకంగా, బయటికి వెళ్ళినప్పుడు ఒక రకంగా నువ్వు బ్రతకవనుకో, అప్పుడు దేవుడు ఏమనుకుంటాడంటే, చిచి ఏమన్నా నమ్మకస్తురాలు
కాదు,
ఏమైనా ఆశీర్వదించకూడదు, ఏమైనా దీవెనలు ఇవ్వకూడదు, ఏమి నమ్మకస్తురాలు కాదు. చర్చికి వచ్చింది, బాగానే ఉంది, బాగానే యాసలు వేసింది, బాగానే ప్రార్థన చేసింది, కానీ బయటికి వెళితే బుద్ధి మారిపోతుంది. చర్చిలో నుంచి బయటికి వెళ్ళగానే ఇష్టానుసారంగా మాట్లాడటం మొదలెడుతుంది. ఆమె ఎందుకు మాట్లాడుతుందో, ఎలా మాట్లాడుతుందో తెలియదు. నేను కొంతమందిని చూశాను, విశ్వాసంగా ఉన్నప్పుడే చూశాను, ఇప్పుడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మహాభక్తురాలు, మహాభక్తురాలు. ఆ చర్చి గేట్లో నుంచి బయటికి వెళ్ళిందా,
కొంపే.
చర్చి గేట్లో నుంచి బయటికి వెళ్ళేంత వరకే. మరి ప్రార్థన చేస్తుందండి, ప్రతిరోజు చర్చిలోకి వచ్చి ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుందండి. ఎవరో చచ్చిపోతే ఏడుస్తాం చూడు, అంత బాగా ఏడుస్తారా, అంత ఆ దుఃఖంతో, అంత కన్నీటితో, అంత ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది, మహాప్రార్థన చేస్తుంది, మహాప్రార్థన చేస్తుంది భక్తురాలు. కానీ ఆమె నోరు తెరిస్తే ఉంటుంది అంత సువాసన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 కొంతమంది బ్రతుకులు ఇవే, కొంతమంది బ్రతుకులు దేవుడు చూసేది హృదయాన్ని చూస్తాడు. దేవుడు హృదయాన్ని చూసి ఆశీర్వదిస్తాడు. వీడు ఎలాంటోడు, ఈమె ఎలాంటిది, ఏం బుద్ధి ఏంటి, చిచి ఏం బుద్ధి మంచిది కాదు, ఏం ఆశీర్వాదాలు ఇవ్వకూడదు అని అనుకుంటాడు. కనుక ఈ రోజు నుంచి నువ్వేం చేయాలంటే, చర్చికి వచ్చినప్పుడు ఎలా ఉంటున్నావో బయటకు వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉండాలి, ఇంట్లో కూడా అలాగే ఉండాలి, పనివారితో కూడా అలాగే ఉండాలి, పనిచేసే చోట కూడా అలాగే నమ్మకంగా, నమ్మకస్తురాలుగా, నమ్మకస్తుడిగా ఉండాలి.
ఉండాలి.
మోషే గురించి రాయబడింది, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు.
నమ్మకమైన వాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అవునంటే అవును, కాదంటే కాదు.
కాదు.
దానికి మించి మాట్లాడితే అవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంట? దుష్టుడి నుంచి వచ్చినాయి.
దుష్టుని ఆత్మ
అవునంటే అవును, కాదంటే దానికి మించి మాట్లాడితే అవన్నీ బైబిల్లో నుంచి వచ్చేటివి కాదు, దుష్టుడి నుంచి వచ్చినాయి అంట.
కాదంటే కాదు.
బైబిల్లో చెప్తున్న మాట అది. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏసన్న గారిని ఒకరోజు జాగ్రత్తగా, ఏసన్న గారిని ఒకరోజు ఒక ఇంటి వాళ్ళు ప్రార్థనకు పిలిచారంట. ప్రార్థన అయిపోగానే ఆ ఇంట్లో భోజనం పెట్టారు. భోజనం పెట్టిన తర్వాత మంచి ఫ్రూట్స్ అవి ఇవి, వాల్నట్స్ ఏంటంటే ఏమంటారు వాటిని, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసిన ఐస్ క్రీమ్ కలిపి ఎంత ఐస్ క్రీమ్ డబ్బాలో పెట్టి పెట్టారంట. ఈయనకు ఐస్ క్రీమ్ అంటే మహా ఇష్టం. ఇప్పుడు కాదు అప్పుడు అంటాడు, ఆ వయసులో ఉండగా, ఒక 25-30 సంవత్సరాల వయసులో ఉండగా ఐస్ క్రీమ్ అంటే బాగా ఇష్టం ఆయనకి. చూసి అబ్బా ఐస్ క్రీమ్ బాగా తెచ్చారు వీళ్ళు, సమృద్ధిగా తినాలి అని అనుకున్నాడు అంట మనసులో. ఎవరో ఏసన్న గారు. అంతలో అయిపోయింది, భోజనం అయిపోయింది, చేయి కడుక్కున్నారు, అందరు కూర్చున్నారు. సరేనని చెప్పి వాళ్ళ ఐస్ క్రీమ్ తీసి ఒక గిన్నెలో వేసి, అన్న తినండి ఐస్ క్రీమ్ అన్నారంట. ఈయన అన్నాడంట మొహమాటానికి, వద్దులేండి అదంతా వద్దులేండి అన్నాడంట. వాళ్ళు మళ్ళీ పొరపాటును కూడా అడగలేదంట తినమని. పొరపాటును కూడా వాళ్ళు ఇంకోసారి అడుగుతారేమో తిందామని చూస్తున్నాడంట. ఆయన ఎదురుకుండగానే కూర్చుని ఇదిగో ఇది నువ్వు కొంచెం వేసుకు, ఇది నువ్వు కొంచెం వేసుకుని వాళ్ళే తిన్నారంట. కానీ పొరపాటును కూడా ఆయన తినమని అడగలేదంట. ఆ మొత్తం నోరంతా సప్పలించుకుంటూ కూర్చున్నాను రోజు. వీళ్ళు మళ్ళీ అడుగుతారేమో అనుకున్నాను, పాస్టర్ని కదా కొంచెం మొహమాటంగా అడుగుతారేమో అనుకుని నేను మొహమాటం కొలితే వద్దంటే వాళ్ళు అదే తినేసారు. మొత్తం తినేసి గిన్నె ఖాళీ చేసి ఆడ పెట్టారంట. రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంటి పెద్ద మనిషి వచ్చాడంట. వచ్చి, అన్నా మీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని విన్నాను నేను, అక్కడక్కడ ఏసన్ గారు ఐస్ క్రీమ్ బాగా తింటాడు అని విన్నాను, మరి ఎందుకు వద్దన్నారు అంటే ఆయన అన్నాడంట, ఏం లేదు, పెట్టగానే తీసుకుని తింటే వీడు కరువాడు అంటారు మనకి, వద్దులే అన్నాను మొహమాటం కొలది మీరు మళ్ళీ అడుగుతారేమో తిందామని, మీరు మళ్ళీ అడగలేదు కదా అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట పెద్ద మనిషి, అన్న ఒక్కడు గుర్తుపెట్టుకోండి, మీరు బయటికి వెళితే లక్షల మందికి సువార్త చెప్తారు, వేల మందికి సువార్త చెప్పారు. మీరు ఇక్కడి నుంచి అవునంటే అవును, కాదంటే కాదు, తింటానంటే తింటాను, లేకపోతే వద్దు.
అవునంటే కాదంటే అంతే.
అవును, కాదు.
బతిమాలు.
దానికి మించి మాట్లాడుకో. కొంతమందికి బాగా బతిమలాడించుకోవడం బాగా అలవాటు. హల్లెలూయా.
హల్లెలూయా.
బ్రతిమలాడించుకోవడం బాగా అలవాటు. ఏసన్న గారు అప్పుడు అనుకున్నాడంట, ఎంత పెద్ద సువార్త ఈయన నాకు చెబుతున్నాడే, తల కొట్టేసినట్టు అయిపోయిందంట ఆయన. అవునంటే అవును, కాదంటే మరి నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు?
అవును.
నమ్మకమైన వారికి ఏం దొరుకుతాయి అంట?
దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు మెండుగా,
ఎలాగా ఎలాగా?
దీవెన
నమ్మకమైన
కొంచెం కొంచెమా,
మెండు
మెండుగా,
కొంచెం కొంచెమా
మెండు.
మెండుగా,
మెండుగా కలుగుతాయి దీవెనలు. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు వస్తాయి.
మెండుగా.
నువ్వు నమ్మకంగా ఉంటే విస్తారంగా ఆశీర్వదించబడతావు. నమ్మకంగా ఉంటే నీ ఎదుట దేవుడు తెలిసిన తలుపులు ఎవరు వేయలేరు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దాచుకుంటే ఏమవుతుందంట? ఏమవుతుందంట? పురుగులు పట్టిపోతుంది, కంపు కొట్టేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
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 మొన్న 4 రోజుల క్రితం చికెన్ కూర వండింది అక్క, అది కొంచెం గిన్నెలో దాచిపెట్టాల్సింది, చూపించేవాడు. ఏమవుతుంది అది?
ఇల్లంతా వాసన
పురుగులు పట్టేస్తుంది,
ఏమవుతుంది?
వచ్చేస్తుంది.
పురుగులు పట్టేస్తుంది.
కంపు కొట్టేస్తుంది. అందుకని మనం కొన్ని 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 విషయాలు దాచిపెట్టాలి అంతే. అదేంటి, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేనప్పుడు దాచిపెట్టు. అర్థమైందా? ఎవరికి చెప్పాల్సిన అవసరం లేనప్పుడు దాచిపెట్టు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
అన్ని విషయాలు కాదు దాచిపెట్టేది. అలాగనుకుంటే అన్ని ఇంట్లో విషయాలన్నీ చెప్పుకుంటూ తిరగకండి. దోస్తానం చేస్తారా? దోస్తానం చేస్తారు. ఇంట్లో విషయాలన్నీ చెప్తారు. ఆ తర్వాత ఎప్పుడన్నా ఆమెకి నీకు చిన్న కొట్లాట అయిందనుకో,
చెప్పకూడదు,
అప్పుడు ఆమె ఏం చేస్తుంది? నీ విషయాలన్నీ తీసుకెళ్ళి బయట
ఇంగుట్టాను
బయట చెప్పేస్తా.
పెట్టేస్తుంది, బయట పెట్టేస్తుంది.
అలా పెట్టకూడదు మరి విశ్వాసం.
కనుక నీ గుట్టు బయట వాళ్ళకి నువ్వు చెప్పాల్సింది ఎవరికంటే, నీ బాధ అయినా, కష్టమైనా, శ్రమ అయినా, సంతోషమైనా సంఘంలో పంచుకుని చక్కగా సేవకులతో చెప్పుకుని ప్రార్థన చేయించుకుని, ఇది ఉందన్న, ఈ పరిస్థితి ఉందన్న, ఈ పరిస్థితి ఉందన్న చెప్పుకుని ప్రార్థన చేయించుకుని అలాగ దేవుల్లో ఎదగడానికి ప్రయత్నం చేయాలి.
చెప్పండి.
నమ్మకంగా ఉండాలి ఏ విషయంలోనైనా సరే. సమయం ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉండాలి, ప్రార్థన చేసే విషయంలో నమ్మకంగా ఉండాలి, కానుకిచ్చే విషయంలో నమ్మకంగా ఉండాలి, ఎదుటి వాళ్ళతో మాట్లాడే విషయంలో నమ్మకంగా.
ఉండాలి.
అవునంటే అవును, కాదంటే కాదు.
అవును, కాదు.
దానికి మించి మాట్లాడితే ఏమవుతుందో తెలుసా? కంపు కొట్టేస్తుంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ నమ్మకత్వాన్ని బట్టి ప్రభు నిన్ను దీవిస్తాడు.
హల్లెలూయా. దీవిస్తాడు.
నీ నమ్మకత్వాన్ని బట్టి ప్రభు నిన్ను దీవిస్తాడు. నమ్మకంగా ఉండాలి. ఎంత నమ్మకం అంటే వీడు ఎప్పుడు అబద్ధము. మొన్న ఒకటి నన్ను రెట్టించి రెట్టించి అడుగుతున్నాడు, రెట్టించి అడుగుతున్నాడు, మహా రెట్టించి అడుగుతున్నాడు. అడుగుతుంటే నేను ఒకటే అన్నా, నేను చెప్పానా అదే నిజం, అదే నిజం. చెప్పకూడదు అనుకుంటే నేను చెప్పనులేరా అంటానే తప్ప అబద్ధం మాత్రం చెప్పను. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని అన్నా. మళ్ళీ ఇంకా అడగలేడు. నేను ఆడికి ఒక విషయాన్ని చెప్పాను. చెప్పిన తర్వాత అదేనా అదేనా అదేనా, ఒక్కొక్కరికి నిజం చెప్పినా నమ్మరు. హల్లెలూయా.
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 ఇంకా ఏదో అనుకుంటారు వీళ్ళు, మహా మేధావులు లోకంలో. నిజం చెప్పామా? నిజం చెప్పామా?
ఇంకేదో ఉందంట.
ఇంకా ఏదో ఉంది. బతుకంతే కదా, వీడి బతుకదే కదా, ఇంకా అందరూ అలాగే ఉంటారు అనుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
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 నిజమే చెప్పాను ఆడికి, అంతేనా? ఇంకా వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను నేను, ఇంకా ఇచ్చి ఉంటుంది అనుకుంటున్నాను నేను. అంటే నేను ఒకటే అన్నా, అరే చెప్పకూడదు అనుకుంటే నేను చెప్పను రా అంటాను, నేను చెప్పకూడదు అంటాను, కానీ చెప్పిన తర్వాత అబద్ధం చెప్పను. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని అన్న, మళ్ళీ అడగలేదు. దేవుని ఆడు కొంచెం చదువుకున్నవాడు కనుక మళ్ళీ అడగల. వాడు కొంచెం చదువుకున్నవాడు కనుక, బాగా చదువుకున్నవాడు కనుక ఆడికి అర్థమైపోయింది, ఓహో చెప్తే నిజమే చెప్తాడు ఈయన, చెప్పకూడదు అనుకుంటే మానేస్తాడు అంతే, కానీ అబద్ధం మాత్రం చెప్పడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ నమ్మకత్వం బయట ఎలా ఉంటున్నావో చర్చిలో అలా ఉండాలి, చర్చిలో ఎలా ఉంటున్నావో బయట అలాగా ఉండాలి.
హల్లెలూయా.
అంటే ఒకటే రీతిగా మనిషి బ్రతకాలి.
బ్రతకాలి,
ఇప్పుడు చర్చికి వచ్చావు, చర్చిలో ఇలా ఉన్నావు, మంచి నమ్మకంగా ప్రార్థన చేసుకుంటున్నావు, అలాగే బయట కూడా ఇంట్లో కూడా ఉండు, బయట ఉండు అట్లానే ఉండు, పని దగ్గర నమ్మకంగానే ఉండు.
నమ్మకంగా ఉండు.
నీ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నిన్ను విస్తారమైన ఎలాగా
ఆశీర్వాదం దీవెనలు
మెండుగా
మెండైన దీవెనలు ఎత్తుకుంటే ఎలా ఉంటుందో తెలుసు, గంప
దండిగా.
నిండుగా ఉంటుంది.
నిండు గంప. దేవునికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిండుగా ఆశీర్వదిస్తాడంటే నిండుగా ఆశీర్వదిస్తాడు. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయి.
కలుగు.
ఇచ్చి మీరు శోధించి అడగండి, అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి.
అడగండి.
ఇంకా చదవాలనుకుంటే, మీరు బైబిల్ చదవాలనుకుంటే కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 9వ అధ్యాయము 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనం.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
కోయును, సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
చెప్పవచ్చును. సనుగుకొనకయు, బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
సనుక్కొనకయు, బలవంతంగా కాకయు, ప్రతివాడును తమ హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు.
అన్నిటిని మీలో సర్వసమృద్ధి గలవారై ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన విస్తరింపచేయగలడు.
ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును.
అతడు నిరంతరము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎప్పుడైతే నమ్మకంగా పని చేస్తావో అప్పుడు దీవించబడతావు.
హల్లెలూయా.
నమ్మకంగా గుప్పులు విప్పుతావో అప్పుడు దీవించబడతావు. నమ్మకంగా మాట్లాడతావో అప్పుడు నీ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 నేను ఇంకా చాలా రాసుకున్నా కానీ మీకు చెప్పాలని, నిన్నంతా ఖాళీయే కదా, శనివారం ఏడ తిరగలేదు, వెళ్ళి ఆఫీస్ రూమ్లో కూర్చున్నా చాలా రాసుకున్నా. దీంట్లో నాకు రాయడం రాదు, దీంట్లో రాసుకుంటాను. చదువుకోలేదు. ఎన్ని క్లాసులు చదివాను అనుకుంటున్నారు మీరు? ఎన్ని క్లాసులు చదివాను అనుకుంటున్నారు? 6వ క్లాస్. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
6వ క్లాస్ చదివాను. నాకు రాయడం రాదు, అందుకనే దాంట్లో వీటిల్లో టెక్నాలజీ వాడుతుంటాను అన్నమాట. కొంచెం దేవుడిచ్చిన జ్ఞానంతో. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.